వీణ. ఒక గ్రామంలో రవి అనే గృహస్థు ఉండేవాడు. ఆయనకు సంగీతమంటే చాలా ఇష్టం. ఏదన్నా పని చేసుకుంటున్నప్పుడు కూడా పాడుకుంటూ ఉండేవాడు. అయితే ఆయన పాడినప్పుడల్లా ఆయన భార్య విరగబడి నవ్వేది. ఆమె నవ్వటం చూసి రవి నొచ్చుకునేవాడు. ఆమె ఇంట్లో ఉన్నప్పుడు పాడేవాడు కాడు. ఒకనాడు రవి భార్య పొరుగూళ్ళో ఉన్న తన పుట్టింటికి వెళ్ళింది. ఆ రోజు సాయంకాలం రవి వంట ప్రయత్నం ప్రారంభించి గట్టిగా గొంతెత్తి పాడుతున్నాడు. ఇంతలో ఎవరో తలుపు తట్టారు. రవి లేచి వెళ్ళి తలుపు తీసేసరికి ముగ్గురు బాటసారులు కనిపించారు. వాళ్ళు దూర ప్రయాణం చేసి వచ్చిన వాళ్ళల్లా అలిసిపోయి ఉన్నారు. బాటసారులలో ఒకడు, అయ్యా, మేము ప్రయాణం చేసి బడలి ఆకలి కొని ఉన్నాము. మాకు కొంత భోజనం పెట్టించారంటే మా దారిన మేము వెళ్ళిపోతాము అన్నాడు. దానికేం భాగ్యం, లోపలికి దయచేయండి. దురదృష్టవశాన మా నా భార్య ఊళ్ళో లేదు. నాకు చేతనైన వంట చేసి పెడతాను. మీరు అదే పంచభక్ష పరమాన్నాలనుకుని తృప్తిపడండి. నా భార్యే ఉన్నట్టయితే మీకు నిజంగానే పంచభక్ష పరమాన్నాలు పెట్టి ఉండేది అన్నాడు రవి. రవి తనకు అతిథులకు వంట చేస్తూ ఉంటే అతిథులు బావి దగ్గర చేతులు, కాళ్ళు, ముఖాలు కడుక్కుని వచ్చి కూర్చున్నారు. వారిలో ఒక ఆయన, మేము వచ్చేసరికి మీరేదో పాడుతున్నారు. మా రాకతో మీ పాటకు భంగం కలిగింది. మీ కంఠం చాలా శ్రావ్యంగా ఉన్నది. కాస్త పాడండి, విని ఆనందిస్తాం అన్నాడు. తన భార్యకు నవ్వు తెప్పించే సంగీతం అతిథులకు నచ్చిందనేసరికి రవికి పుట్టెడు సిగ్గు పుట్టుకొచ్చింది. ఏదో తోచక పాడుకుంటాను. ఒకరికి వినిపించేపాటి పాట కాదు నాది అన్నాడు రవి. అదేం మాట, చాలా చక్కగా పాడారు. రెండు పాటలు పాడండి అన్నారు అతిథులు. రవి రెండు కాదు, చాలా పాటలు పాడాడు. వంట పూర్తి అయ్యేదాకా అతను పాడుతూనే ఉన్నాడు. వంట అయ్యాక నలుగురు కూర్చుని భోజనాలు చేశారు. ఈ పూట మాకు ఎలా జరుగుతుందా అనుకున్నాం. మీ దయవల్ల హాయిగా జరిగిపోయింది. మేమిక వెళ్ళి వస్తాం. కానీ మీకు తీరని కోరిక ఏదన్నా ఉంటే చెప్పండి. మాకు సాధ్యమైతే తీరుస్తాం అన్నారు అతిథులు. రవి కొంచెం సంకోచించి, నాకు చాలా కాలంగా ఒక కోరిక ఉన్నది. చేతగానివాడు వాయించినా రసస్ఫూర్తిగా పలికే వీణ ఒకటి ఉంటే ఎంత బాగుండును అనుకునేవాణ్ణి. కానీ అలాంటి వీణలు ఎక్కడ ఉంటాయి అంటూ నిట్టూర్చాడు. ఆ గోడకు చేరబట్టి ఉన్న వీణ మీదేనా అన్నారు అతిథులు. రవి వెనక్కు తిరిగి చూస్తే నిజంగానే అక్కడ ఒక వీణ ఉన్నది. రవి దాని దగ్గరికి వెళ్ళి ఆ వీణను చేతుల్లోకి తీసుకున్నాడు. అది మామూలు వీణ కాదు. దాని నిండా రకరకాల నగీషులు చెక్కి ఉన్నాయి. రవి తీగలు మీటితే అది శ్రావ్యమైన ఓంకారం పలికింది. అతని దృష్టి వీణ మీద ఉన్న సమయం అతిథులు వెళ్ళిపోయి ఉండాలి.
వాళ్ళు వెళ్ళటం రవి గమనించలేదు. రవి వీణ వాయించటానికి ఉపక్రమించాడు. అతను ఏ రసం కోరుకుంటే ఆ రసం వీణలో పలుకుతున్నది. అతను వీణ వాయించటంలో నిమగ్నుడై ఉండగా అతని భార్య తిరిగి వచ్చింది. ఆమెతో పాటు కొందరు ఇరుగు పొరుగు వాళ్ళు కూడా వచ్చారు. అతని వాయింపు విని భార్య నవ్వలేదు. అతను వాయించటం ఆపేదాకా అందరూ తన్మయులై విన్నారు. ఆ వీణ తనకు ఎలా వచ్చిందో ఊళ్ళో అందరికీ రవి చెప్పాడు. వాళ్ళు మామూలు బాటసారులు కారయ్యా, ఎవరో దేవతలు. ఇది దేవవీణ. దాన్ని భక్తితో చూసుకో అన్నారు ఊళ్ళో వాళ్ళు. అది మొదలు రవి రోజూ ఊళ్ళో వాళ్ళందరికీ అడిగినప్పుడల్లా వీణ వాయించి వినిపిస్తూ ఉండేవాడు. కొద్ది రోజులు గడిచాక గురవయ్య అనే ఆయన రవి ఇంటికి వచ్చాడు. ఈ గురవయ్య ఒక రకం సంగీత విద్వాంసుడు. రవి అస్తమానమూ పాడే పాటలను గురించి అందరితోనూ ఈసడింపుగా మాట్లాడేవాడు. వాడి ముఖం, వాడు పాడేది సంగీతమా, లల్లాయి పదాలు. వాడికి రాగజ్ఞానం లేదు, స్వరజ్ఞానం లేదు అని ప్రచారం చేసేవాడు. రవికి ఆయన మీద బాగా కసిగా ఉండేది. ఏమిటి ఇలా దయచేశారు అని రవి గురవయ్యను అడిగాడు. ఏమీ లేదు. నీ వీణ గురించి అందరూ గొప్పగా చెప్పుకుంటుంటే విని విందామని వచ్చాను అన్నాడు గురవయ్య. కూర్చోండి, వాయిస్తాను అని రవి వీణ తీసుకుని కరుణరసం ఉద్దేశించి వాయించటం ప్రారంభించాడు. త్వరలోనే గురవయ్య కళ్ళ వెంట అశ్రువులు కారసాగాయి. అంతకంతకు ఆయనలో దుఃఖం పొంగి పొర్లసాగింది. రవి, ఆపు ఆపు అని గురవయ్య లబలబలాడాడు. ఆయన లబలబలాడుతున్న కొద్దీ రవి మరింత కసిగా వాయించాడు. గురవయ్య సొమ్మసిల్లి మూర్ఛపోయాడు. రవి గురవయ్య ముఖాన నీరు కొట్టి ఉపచారాలు చేశాడు. గురవయ్య కొంతసేపటికి తేరుకుని కాళ్ళీడ్చుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయాక రవి వీణ మీద ఏదో ఉల్లాసకరమైన ఆలాపన వాయించటానికి ప్రయత్నించాడు. కానీ వీణ పలకలేదు. స్వరాలు మీటితే అన్నీ అపస్వరాలే. మర్నాడు తెల్లవారేసరికి రా రవి ఇంట్లో వీణ కనిపించలేదు. ఏమైందని అందరూ అడిగారు. అది దేవవీణ. గురవయ్యను పీడించటానికి దాన్ని నేను ఉపయోగించి అపచారం చేశాను. అది ఎలా వచ్చిందో అలాగే పోయింది అన్నాడు రవి ఆ పశ్చాత్తాపంతో. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.